మనం అనంతపురం జిల్లా అధ్యక్షురాలు, వైసీపీ జిల్లా అధ్యక్షురాలు శ్రీదేవి గారి దగ్గర ఉన్నాం. మేడం చెప్పండి, అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ఇప్పుడున్న టీడీపీ అభ్యర్థి సురేంద్ర బాబు గారు ముఖ్యంగా తాను కళ్యాణదుర్గాన్ని పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేస్తానని చెప్పి చెప్తున్నారు. దాని గురించి మీరేం చెప్తారు?
డెవలప్మెంట్ అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఇంతవరకు ఉన్న ముఖ్యమంత్రుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన డెవలప్మెంట్ ప్రతి నియోజకవర్గంలో ఎక్కడా జరగలేదండి. మీరు ఎప్పుడు ఎక్కడ అడిగినా కూడా లెక్కలతో సహా మొత్తం చూపించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు ఈరోజు వచ్చినారు, ఇంతకుముందు ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళారు? కరోనా టైంలో ఎక్కడికి వెళ్ళారు? ఐదు సంవత్సరాలు అయింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి, ఇంతకాలం ఎక్కడికి వెళ్ళారు? ఇప్పుడు వచ్చారు, మేమున్నాం, మేము ఆడతాం కబడ్డీ అని. ఈరోజు వచ్చి మేమేదో ఓట్ల కోసం వచ్చి మా దగ్గర దండిగా డబ్బులు ఉన్నాయి, మేము ఏమైనా చేయగలము అని అనుకుంటున్నారు. డబ్బులున్న వాళ్ళు కాదండి, ప్రజలకు సేవ చేయాలి, ప్రజా సేవకులుగా ఉండాలి, ప్రజల సమస్యలు తెలుసుకునేటట్టు ఉండాలి. అన్నీ తెలుసుకొని ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి రెండు కన్నులుగా చేసి అందించిన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ ఇంతకు ముందున్న ఉషశ్రీచరణ్ గారు కూడా చాలా బాగా డెవలప్ చేశారు కళ్యాణ్ దుర్గాన్ని. ఈ ఇప్పుడు ఖచ్చితంగా మా అభ్యర్థి రంగయ్య గారు ఖచ్చితంగా మంచి మెజారిటీతో అక్కడ గెలుస్తారు. వీళ్ళు ఎన్ని కుయుక్తులు ఎన్ని కుట్రలు పనినా కూడా హండ్రెడ్ వందకు వంద శాతం మంచి మెజారిటీతో రంగయ్య గారు గెలుస్తారు.
అక్కడ అసలు రోడ్లే వేయలేదని, అక్కడ ప్రజా సమస్యలు ఎక్కువ ఉన్నాయని, ఇప్పటి వరకు వైసీపీ పట్టించుకున్న పాపాన్ని పోలేదని చెప్పి ఇప్పుడున్న ఆయన సురేంద్ర బాబు గారు ముఖ్యంగా చెబుతున్న పరిస్థితి. తాను వస్తే ఇవన్నీ పూర్తిగా చేస్తానని చెప్పి అందరికీ చెబుతున్న పరిస్థితి. దాన్ని ఏ విధంగా
ఎవరైనా ఇప్పుడు అలాగే చెప్పుకుంటారు, మేము వస్తే మేము అది చేస్తాం, మేము ఇది చేస్తాం, మేము మీకు బంగారు కడియాలు పెడతాం, వడ్డానాలు ఇస్తామని ఎవరైనా చెప్పుకుంటారండి. అవి కాదు కావాల్సింది. మీరు ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏం చేశారు? మేము పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం చేసాం? రెండు సంవత్సరాలు కోవిడ్ పోయినా కూడా, కోవిడ్తో సహా కలుపుకున్నా కూడా మేము ఏం చేసినామో చూపిస్తాం, మీరేం చేసినారో చూపించండి. అంతేగాని నోటికి వచ్చినట్లు రోడ్డు మీద ఎట్లా పడితే అట్లా మాట్లాడుకుంటా ప్రజలను మభ్యపెడతా పోవడం కాదు. నిజాలు చెప్పండి, ప్రజల ముందు నిజాలు చెప్పండి. ఇప్పుడు మేము వస్తే ఏం చేస్తామని చెప్పండి. ఏదో డెవలప్ చేస్తాం, ఏం డెవలప్ చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారి కంటే మించి డెవలప్ చేసేవాళ్ళు, ప్రజలను ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లే నాయకులు ఎవరూ లేరు, ఎవరూ రారు. ఖచ్చితంగా జగనన్నే వస్తాడు, అక్కడ ఖచ్చితంగా రంగయ్య గారే గెలుస్తారు.
సురేంద్ర బాబు గారు నేను పారిశ్రామికవేత్తను, బాగా అభివృద్ధి చేస్తాను, అక్కడున్న ప్రాజెక్టులన్నీ నేనే దగ్గరుండి చేస్తాను, బాగా డెవలప్ చేస్తాను అంటున్నాడు.
ఆ డెవలప్ మీరు ఎన్నిసార్లు అడిగినా, ముందుది వెనక అడిగినా, వెనకది ముందు అడిగినా, ఏం అడిగినా కూడా ఆల్రెడీ కళ్యాణదుర్గం చాలా డెవలప్డ్, చాలా డెవలప్ అయింది. ఇంకా కాస్త కూస్తో ఉన్నవన్నీ ఖచ్చితంగా ఇంకా చిన్న చిన్నవి మిగిలిపోయాయి, అవన్నీ ఖచ్చితంగా రంగయ్య సార్ గారు వచ్చి ఖచ్చితంగా ఆయన ఎమ్మెల్యే అవుతూనే ఖచ్చితంగా కంప్లీట్ చేస్తారు. కళ్యాణదుర్గాన్ని కలకలలాడిస్తారు, కళ్యాణదుర్గం ఒక మంచి పట్టణంగా తీర్చిదిద్దుతారు.
ఆ కూటమి ఖచ్చితంగా తామే గెలుస్తామని అంటున్నారు కళ్యాణదుర్గం.
ఎందుకు మీరు కూటమిగా వచ్చినారు? జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా వచ్చినారు. నలభై ఐదు సంవత్సరాల పార్టీ మీరు ఎందుకు కూటమిగా వచ్చినారు? జగనన్నను చూసి భయపడి, వారి సంక్షేమాన్ని చూసి భయపడి, వారి అభివృద్ధిని చూసి భయపడి ఈనాడు మీరు కూటమి కట్టుకొని వచ్చినారు. మీరు ఎన్ని కూటాలు కట్టుకొని వచ్చినా ఎన్ ఎన్ని గజరాజు పోతా అంటే ఎన్ని కుక్కలు మరిగినా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిదే విజయం. అక్కడ జగనన్న ఏ అభ్యర్థిని నిలబెట్టినా కూడా మంచి మెజారిటీతో గెలుస్తారు. అక్కడ మా అభ్యర్థికి డబ్బు లేదు, కానీ ప్రజల సమస్యలు తెలుసు. పేదల నాయకుడు, పేదవాడు, ఖచ్చితంగా ప్రజలకు మంచి చేస్తాడు, బీసీ నాయకుడు. ఇక్కడున్న సురేంద్రబాబు గారు డబ్బుతో డబ్బుల సంచులతో పోయినట్టున్నారు. డబ్బు ఏమీ చేయలేదండి. ప్రజల ఆత్మవిశ్వాసం చూరగొనాలి, ప్రజల మనసులో నాయకుడు ఉండాలి. ప్రజల మనసులో ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా మీరు డెవలప్మెంట్ చెప్పండి, మీరు ఆరు గ్యారంటీలు చెప్పండి, ఏడు గ్యారంటీలు చెప్పండి, మీరు ఇంతకుముందు ఇచ్చిన మేనిఫెస్టో తీసుకురండి, మా మేనిఫెస్టో మేము తీసుకొస్తాం. ఆ రెండే చాలు. మీ మేనిఫెస్టో మీద దండి, మా మేనిఫెస్టో మేము తెస్తాం. ఆ రెండు చాలు. ఆ రెండింటికి మీరు ఎక్కడ చర్చకు సిద్ధమన్నా మేమందరం వస్తామని తెలియజేస్తున్నాం. అక్కడున్న మహిళలు మొత్తానికి మొత్తం ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లేసి జగన్మోహన్ రెడ్డి గారిని అత్యంత మెజారిటీతో ముఖ్యమంత్రిని చేసుకుంటారని తెలియజేస్తున్నాను.
సురేంద్రబాబు గారు డబ్బుల సంచులతో కళ్యాణదుర్గానికి వచ్చి ఇప్పుడు రాజకీయం చేస్తున్నారని, తాను వస్తే అభివృద్ధి చేస్తానని చెప్పడంపై తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు శ్రీదేవి గారు. ఇప్పటి వరకు డబ్బు లేకపోయినా రంగయ్య గారు పూర్తి స్థాయిలో గ్రామీణ స్థాయి నుంచి అక్కడున్న అభిమానులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, ప్రజలకు కావచ్చు తాను సేవ చేస్తానని చెప్పి నిజాయితీగా చెబుతున్నారని, ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రంగయ్య గారు అత్యధిక మెజారిటీతో గెలుపొందుతారని చెప్పి డబ్బులు సంచులు తీసుకెళ్లిన సురేంద్రబాబు గారు ఖచ్చితంగా ఇంటికి వెళ్తారని చెప్పి ఆమె తెలియజేస్తున్న పరిస్థితి. చూస్తూనే ఉండండి. కళ్యాణదుర్గం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో Hanumanthu, Hit T V.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపింతే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.